సినిమా హీరో బాలయ్య బాబు సినిమాలంటే ఫ్యాన్స్ పడి చచ్చిపోతూ ఉంటారు. ఆయన సినిమాకు ఎంత సందడి ఉంటుందో అందరికీ తెలిసిందే. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు జై బాలయ్య, జై జై బాలయ్య అనాల్సిందే. అయితే మరి balakrishna సినిమాలో ఆయన భార్య vasundhara గారికి బాగా నచ్చిన సినిమా ఏంటి ఏదో తెలుసా? నందమూరి నటసింహం balakrishna గారు మంచి ఊపు మీద ఉన్నారు. అఖండ సినిమాతో మరోసారి ఫామ్లోకి వచ్చిన ఆయన గత సినిమాలతో ఆ ఫామ్ను కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికే బాలయ్య గారు 108 సినిమాలలో నటించారు. వరుసగా సినిమాలతో సక్సెస్ మంత్రం జపిస్తున్నారు. తన కెరీర్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో సందడి చేసిన balakrishna గారు ఈ మధ్యలో కొంత తడబడ్డారు. కానీ అఖండ ఇచ్చిన ఊపుతో హ్యాట్రిక్ హిట్ కొట్టాడు balakrishna. ఇక రీసెంట్ గా ఎలక్షన్స్ కోసం కాస్త సినిమాలకు గ్యాప్ ఇచ్చిన balakrishna గారు ప్రస్తుతం మెగా దర్శకుడు బాబీ దర్శకత్వంలో 109వ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు డాకు మహారాజ్ అనే టైటిల్ ను కూడా అనౌన్స్ చేశారు. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం సూపర్ ఫాస్ట్ గా జరుగుతోంది. బాలయ్య తన కెరీర్ లో హిట్ ఫ్లాప్స్ రెండింటినీ సమానంగా చూశారు. అభిమానులను అలరించడమే టార్గెట్ గా రకరకాల ప్రయోగాలు చేశారు balakrishna. బాలయ్య సినిమాలంటే ఆయన అభిమానులు పడి చచ్చిపోతూ ఉంటారు. అయితే ఆయన అభిమానులకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయో అందరికీ తెలిసిందే. కానీ బాలయ్య సినిమాల్లో ఆయన భార్య vasundhara గారికి నచ్చే సినిమా ఏదో తెలుసా? అదేంటో కాదు, బాలయ్య గారు నటించిన చెన్నకేశవరెడ్డి సినిమా అంటే ఆమెకు బాగా ఇష్టమట. 2022లో వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన చెన్నకేశవరెడ్డి ఒకటి. ఈ సినిమాలో బాలయ్యకు జోడీగా టబు, శ్రియ నటించారు. ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్ చేసి అలరించారు. ఈ సినిమా అంటే బాలయ్య భార్య నందమూరికి అంటే నందమూరి vasundhara గారికి చాలా ఇష్టమట. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఈ సినిమా దర్శకుడు వినాయక్కి చెప్పారట. ఈ విషయాన్ని వినాయక్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. మరి ముఖ్యంగా సీనియర్ బాలయ్య పాత్ర చేస్తున్నన్ని రోజులు కూడా బాలయ్య చాలా ఎంజాయ్ చేస్తూ నటించారట. ఈ పాత్ర చేస్తున్నన్ని రోజులు బాలయ్యలో ఏదో ఒక ప్రత్యేకమైన ఉత్సాహం కనిపించేదని, ఇంట్లో కూడా ఈ పాత్ర గురించి తనతో ఎక్కువగా చర్చించేవారని vasundharadevi గారు ఓ సందర్భంలో వినాయక్తో చెప్పారట. ఇక అప్పట్లో భారీ అంచనాల మధ్య ఈ సినిమా రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద విజయం సాధించింది. యావరేజ్ టాక్ తెచ్చుకున్నా కూడా చాలా మందికి ఇది హాట్ ఫేవరెట్ గా నిలిచిన సినిమా అని చెప్పొచ్చు. దాదాపు 45 కేంద్రాలలో 100 రోజులు పూర్తి చేసుకుంది చెన్నకేశవరెడ్డి. మరి ఈ సందర్భంగా చెన్నకేశవరెడ్డే కాకుండా మీకు balakrishna గారు నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి? మరీ ముఖ్యంగా vasundhara గారికి నచ్చిన ఈ సినిమా గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.